హాయ్ ఫ్రెండ్స్, మా ఊరి రామాలయాన్ని చూడడానికి ఎన్ని కోతులు వచ్చాయో లెక్క పెట్టలేని కోతులు వచ్చాయి. ఇది ఒక్కటే మాత్రం అలాగా శిఖరానికి వెళ్ళి కూర్చుంది. ఇంకో కోతి గుడి మొత్తం చెక్ చేసి వెళ్ళిపోతుంది అనమాట. దాన్ని రమ్మని పిలిచినా అది రానంటుంది. గుళ్ళో ఉన్న ప్రసాదాన్ని తీసుకొని నేను ఎక్కడ అడిగేస్తానని భయంతో శిఖరం ఎక్కేసి అక్కడ కూర్చొని తినేస్తుంది అనమాట. నేను అడుగుదాం అనుకున్నాను కానీ అది దిగట్లేదు. అంతేనే కొంచెం కెమెరాతో షూట్ చేస్తున్నాను అనమాట, నాకేమైనా కొంచెం పెడుతుందేమో అని. అమ్మయ్యా, ప్రసాదం మొత్తం తినేసింది. డ్యూటీ స్టార్ట్ చేద్దామని చూస్తుంది. అందులో దాని ఫ్రెండ్స్ నా డ్యూటీ అయిపోయింది అని చెప్పి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇది మాత్రం కిందకి దిగడం లేదు అస్సలు. ఇంకా ఫ్రెండ్స్ని అందరినీ తీసుకుని వెళ్ళేలా ఉంది. ఇంకా డ్యూటీ స్టార్ట్ చేసింది. విగ్రహాలన్నీ ఎలా ఉన్నాయి అన్నీ నీట్గా చెక్ చేస్తుంది అనమాట. కట్టిన మనుషులకే కాదు మాకు కూడా నచ్చాలి అని చెప్పి మొత్తం చెక్ చేసుకుంటూ వచ్చేస్తుంది. తిన్నదంతా అరిగేంత వరకు ఫుల్గా తిరిగేసి మళ్ళీ వచ్చి ఏమన్నా తినేసి వెళ్ళిపోద్ది అనమాట. డ్యూటీ భలే ఉంది వీటిది. అగో నేను అడుగుతానని చెప్పి స్తంభం చాటున చూడండి ఒక కోతి దాక్కుంది నేను చూస్తున్నానని చెప్పి. అసలు ఆ వీడియో తీస్తున్నాను కానీ చాలా భయం వేస్తుంది వీటిని చూస్తుంటే. ఇది మొత్తం తినేసి కిందకు వచ్చేస్తుంది. నిచ్చెన మనుషుల కోసం పెట్టుకున్నాం, వీటికి ఉపయోగించుకునేలాగా ఉన్నాయి. అసలు వీడియో తీస్తున్నాం కానీ ఏ కోతి వచ్చి మీద పడి కరిచేస్తామో భయం వేస్తుంది. ఇవి మాత్రం ఫుల్గా గుడి మొత్తం తిరిగేసి ప్రసాదాలు ఏమన్నా ఉంటే మొత్తం తినేసి అని చక్కగా హ్యాపీగా ఆడుకుంటున్నాయి. అసలు మనుషులు ఉన్నారన్న విషయం కూడా పట్టించుకోవట్లేదు అసలు, అంత ఆనందంగా ఉన్నాయి. కోతులన్నీ వచ్చి మా ఊరి గుడిలో భలే ఆడుకుంటున్నాయి అసలు. చూడడానికి మాత్రం చాలా బాగుంది. అవి దగ్గరకు వస్తే మనకి బాగోదు, దూరంగా మాత్రమే చూడడానికి బాగుంటుంది. ఇది అం కొలిచేస్తుంది ఆ చివరి నుంచి ఒకటి ఈ చివరి నుంచి ఒకటిని ఎంత పొడుగుందో అని గుడి మొత్తమును. ఆ స్తంభం దగ్గర ఉన్న కోతి మాత్రం అలాగే ఉండిపోయింది, ఎక్కడికి కదలలేదు. ఇవి మాత్రం విగ్రహాలన్నీ చెక్ చేసి నీట్గా ఎందుకు వస్తే ధ్వజస్తంభం మాత్రం ఆకాశాన్ని అంటేస్తుంది. ఇది నిచ్చెన దిగుతుంది మనుషుల్లానే, అసలు ఎంత కూడా భయపడట్లేదు.
నిచ్చెన భలే దిగుతుందండి. కోతులంటే ఎప్పుడు చెట్ల మీద ఉరకడమే చూసాను తప్ప నిచ్చెన దిగడం ఎప్పుడు చూడలేదు నేనైతేని. మా ఊరి గుడి బాగా అన్నిటికీ బాగా సదుపాయంగా ఉన్నట్టుంది వీటికి. ఎక్కడికి వెళ్ళకుండా గుడి చుట్టూ రౌండ్లు వేస్తున్నాయి. తెచ్చిన ప్రసాదాలు తినేయడము, పైకి కిందకి అరిగేంత వరకు తిరగడం, ఇదే పని అయిపోయింది వీటికి. అసలు ఇంకెక్కడికి వెళ్ళట్లేదు ఇదిని దీని ఫ్రెండ్స్ను.
బాగుంది అన్నిటికీ. ఇంకా వీటికి వేరే ఇల్లు ఏం అక్కర్లేదు అనుకుంటాను. తిని
వీటిని చూసినప్పుడు ఏదో సరదాగా ఉంటుంది, కానీ ఇవి ఫుడ్ కోసం పడే బాధలు చాలా బాధ అనిపిస్తాయి. ఎవరు ఏమి పెట్టరో వీటికి, వాళ్ళు తీసుకొని తినడానికైనా ఇవి ఎక్కడ చేస్తాయో అని చెప్పి రానివ్వరు కూడా. ఇది ఏకంగా ధ్వజస్తంభం నుంచి దిగేసింది. ఇవన్నీ కూడా మా గోడ ఎక్కేస్తున్నాయి. మా గోడ ఏమైనా ట్రైనా ఏంటి ఇలా ఎక్కి వెళ్ళిపోతున్నాయి అన్నీ మా గోడ మీద నుంచి. అమ్మో, అన్నీ ట్రైన్ బాగానే సెట్ చేసుకున్నట్టున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి తెగ వచ్చేస్తున్నాయి. మొత్తం గుడి మొత్తం చెక్ చేసి
కోతి పైనుంచి దిగేసి కిందనే ఆ నిచ్చెన దగ్గర అక్కడ బియ్యం ఉంటే ఆ బియ్యం మొత్తం ఏరుకొని తింటున్నాయి. చూడడానికి చాలా బాధ అనిపిస్తుంది వీటిని చూస్తున్నప్పుడు. కానీ దగ్గరికి వెళ్ళడానికి చాలా భయం కూడా వేస్తుంది. వాటిని మనం ఏం చేసేస్తామన్న భయంతో మనం దగ్గరకు వస్తే అవి మనల్ని చేస్తాయి. అప్పుడు మనం ఇంకా చాలా బాధపడాలి. చూడడానికి అయితే చాలా సరదాగా ఉంటుంది వీటిల్ని, కానీ ఎంత సరదాగా ఉంటుందో అంత.
ఈ మొత్తం గుళ్ళోంచి ఒక్కొక్కటిగా బయటకు వచ్చేస్తున్నాయి. ఇది మళ్ళీ కొబ్బరి చెప్పు పట్టుకొని మా గోడ మీద నుంచి వెళ్తుంది. కింద నుంచి వెళ్ళినా లేదు అంటే గుళ్ళోంచి వచ్చినా పందిరి మీద నుంచి వచ్చినా ఎలా వచ్చినా అన్నీ కూడా మా గోడ మీద నుంచి వెళ్తున్నాయి. భలే సెట్ చేసుకున్నట్టున్నాయి మొత్తానికి దారి. మా ఇల్లు మొత్తం వీటికి దారిగా కనిపిస్తుంది. అవి కానీ చుట్టూ కానీ తిరిగి వస్తే నేను పరిగెట్టాలి గుళ్ళోకి, కాపాడండి అని చెప్పి.